నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ పెళ్ళైంది కానీ Episode eight. మనసుకు నచ్చే అందమైన కథ. చిన్న చిన్న అనుమానాలు, అపార్థాలు, అపోహలు భార్యాభర్తల మధ్య బంధాన్ని ఎలా బీటలు మారేలా చేస్తాయో, వారి మధ్య దూరాన్ని ఎలా పెంచుతాయో చూపిస్తూ ఆ సమస్యకు గల పరిష్కారాన్ని చూపించి అద్భుతమైన కథ. ఇక కథలోకి వెళ్తే రూంలోకి వెళ్ళి బెడ్ మీద పడిపోయింది దివ్య. ఆ క్షణంలో చచ్చిపోవాలన్నంత నిరుత్సాహం కలిగిందామెకి. ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాని సందిగ్ధంలో మైండ్ మొద్దు బారినట్టుగా అవ్వగా శూన్యంలోకి చూస్తూ ఉన్న దివ్య కాసేపటికి జానకి పిలుపు వినబడి లేచి డోర్ తీసుకుని బయటకొచ్చింది. రా, భోజనం చేద్దాం. ఆమె చెయ్యందుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి కదిలారు జానకి. భోజనాలు ఎంతకీ ముగియనంత విసుగనిపించింది దివ్యకి. హరి తింటూ మధ్య మధ్యలో ఆమె వైపు చూస్తున్నాడు. అతని చూపులను తప్పించుకుంటూ ముభావంగా తింటూ ఉంది. భోజనాలు ముగిశాక ఇంటికి బయలుదేరడానికి సిద్ధమయ్యారు. బ్యాగ్లు తీసుకుని డిక్కీలో పెట్టాడు హరి. దివ్య జానకిని హత్తుకుని వదిలి, thanks aunty, ఇక్కడ నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎప్పటికీ మర్చిపోను, వెళ్ళొస్తాను అంది ముఖం త్వరగా పక్కకు తిప్పుకుంటూ. ఆమె కళ్ళు నీటి పొరలు కమ్మాయి. మళ్ళీ రావా ఏమిటి హరి? నువ్వు త్వరలోనే దివ్యం తీసుకుని రావాలి, ఒక్కడివే వస్తే లోపలికి రానివ్వను, జాగ్రత్త అంటూ హరిని హెచ్చరించారు జానకి. అలాగే అని నవ్వుతూ కారులో కూర్చున్నాడు హరి. కాస్త దూరం నుండి అతని వైపే తినేసేలా చూస్తుంది మళ్ళీ. విసుగ్గా ఒక చూపు చూసి రావుగారికి జానకికి బాయ్ చెప్పి కార్ స్టార్ట్ చేశాడు హరి. ఇంటి గేటు దాటాక అమ్మయ్య అన్నట్టు నిట్టూర్చాడు. దివ్య సీటుకు జారబడి కళ్ళు మూసుకుని కూర్చుంది. కారు మెయిన్ రోడ్ ఎక్కేదాకా ఎవరూ ఒక మాట కూడా మాట్లాడలేదు. మధ్యాహ్నం కావడం వల్ల రోడ్డు మీద అసలు రద్దీ లేదు. దివ్య, ఎందుకంత డల్గా ఉన్నావు? మళ్ళీ గురించా? నేను చెప్పాను కదా, ఇంకా నమ్మట్లేదా అని అడిగాడు. ఏమో తెలీదు, అయినా ఆ విషయం గురించి పట్టించుకోను నేను. నీ జీవితం నీ ఇష్టం, నువ్వెవరితో తిరిగితే నాకేంటి అంది దుఃఖాన్ని బలవంతంగా కంట్రోల్ చేసుకుంటూ. దివ్య అంత రెక్లెస్గా మాట్లాడేసరికి విస్తుపోయి చూశాడు హరి. హో, నా గురించి నీకు అవసరం లేదు కదా, మళ్ళీ గురించి పట్టించుకోకపోతే మరి ఏ విషయం గురించి డల్గా ఉన్నావు? నిన్న రాత్రి గురించా అని అడిగాడు కనుబొమ్మలు ముడివేసి సందేహంగా చూస్తూ. లేచినప్పటి నుండి దివ్య అతని వైపు చూడకపోవడం, డల్గా ఉండడంతో ఆమెకు ఇష్టం లేకుండా తనకి దగ్గరయ్యానేమోనని సందేహం అతన్ని తొలచేస్తుంది. ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవాలని అడిగి ఆమె సమాధానం కోసం ఆత్రంగా చూస్తున్నాడు. మాట్లాడుకోకుండా ఉండడం మంచిది అంది దివ్య నిర్లిప్తంగా. I'm sorry అన్నాడు సిన్సియర్గా. ఎందుకు, ఏం జరిగిందని? ఎందుకేమిటి? నా మాట నిలబెట్టుకున్నందుకు. ఆవేశంలో పిచ్చిగా బిహేవ్ చేశాను.
ఇప్పుడంత జరగకూడంది ఏం జరిగిందని బాధపడుతున్నావు హరి? ప్రతి భార్యాభర్తల మధ్య జరిగేదే కదా. నేను నీ భార్యనే కదా. దానికంత రాద్ధాంతం దేనికి? తేలికగా నవ్వేస్తూ అందామె. ఆ నిర్లక్ష్యం నేను సహించలేను దివ్య. నేను నీ పట్ల నిర్లక్ష్యంగా ఉండడమా? మనిషి మనసులోకి చూడగల మిషన్ ఏదైనా ఉంటే ఎంతో బాగుండును. నా మనసు నీ పట్ల ఎలా ఉందో తెలుసుకునేవాడివి. కానీ ఏం లాభం? నీ కోరికలు ఎలా అయినా తీరుతాయి. నేనే ఒంటరిదాన్ని మనసులో బాధగా అనుకుంది దివ్య. హరి ఏం మాట్లాడకుండా కార్ డ్రైవ్ చేయసాగాడు. గంటలో తమ ఇంటికి చేరుకున్నారు. కార్ సౌండ్ విని మంగమ్మ డోర్ తీస్తూనే, వచ్చేశారా? మీరు బయలుదేరగానే వర్షం పట్టుకుంది బాబు. ప్రయాణం బాగా జరిగిందా అని అడిగింది. బాగా. అదో నరకయాత్ర మంగమ్మ. నేను భోజనానికి రాను, నాకేం చేయక్కర్లేదు, బ్యాగులు పైన పెట్టించు అన్నాడు. అతని మొహంలోకి చూసింది దివ్య. కోపంగా లేదు కానీ ఏదో పోగొట్టుకున్న మనిషిలా ఉన్నాడు. నా మూలాన అతనికి స్వేచ్ఛ పోతుందనుకుంటున్నాడా అని మనసులో అనుకుంది. ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే ఉందా అనాలని ఆమె మనసు రోదిస్తుంది. కానీ ఆ మాట రాలేదు పైకి. నాకు కూడా వద్దు మంగమ్మ, లంచ్ చాలా లేటుగా చేశాం అంది దివ్య. సర్లేమ్మా, కాస్త మజ్జిగ తెస్తాను, తాగి పడుకుందరు గాని అంటూ బ్యాగ్స్ తీసుకుని లోపల పెట్టడానికి వెళ్ళింది. నువ్వు బాగా వాడిపోయినట్టున్నావు అన్నాడు హరి దివ్యను చూస్తూ. నువ్వు వెళ్ళిరా, నేను బాగానే ఉన్నాను. దివ్య, రాత్రి జరిగిన తప్పు మళ్ళీ జరగదు. నువ్విలా డల్గా ఉండకు ప్లీజ్. అతనలా అంటుంటే ఇంకా బాధ కోపం వస్తున్నాయి దివ్యకి. తను డల్గా ఉండడానికి కారణం వేరు, అతను అర్థం చేసుకున్నది వేరు. నేను ప్రేమతోనే దగ్గరయ్యాను అని చెప్పాలని ఉన్నా అతను ప్రేమతో కాదు కోరికతో దగ్గరయ్యాడు అనే అపోహ, మళ్ళీ గురించిన అనుమానం ఆమె మనసును బయట పెట్టనివ్వకుండా చేస్తున్నాయి. నీకేమైంది హరి? ఇప్పుడేమైందని ఈ గొడవ? పెళ్ళాన్ని అనుభవించడానికి పర్మిషన్ తీసుకోనక్కర్లేదు ఈ సమాజంలో, తెలుసా? ఏమిటా మాటలు దివ్య? మనిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఏర్పడేదాకా దూరంగా ఉందామనుకున్నాను, కానీ కుదరలేదు. దీనిలో నీ తప్పు ఒకటి లేదు హరి, నా తప్పు ఉంది. మామూలు పరిస్థితుల్లో ఇంకోలా ఉండేది, కానీ ఆవేశంలో చేశాం కనుక నొచ్చుకుంటున్నా అంతే. తేలికగా కొట్టి పారేసింది. అలా మాట్లాడి నన్ను నమ్మించగలవనుకోకు. నేను చేసింది తప్పే. నన్ను కోరుకుని నిన్ను. స్టాప్ it Hari, అది నేను కాదనుకో. నేను తాగలేని దివ్య అలా అనుకోవడానికి. అయితే ఇప్పుడు తాగి మర్చిపో, వెళ్ళిరా అంటూ విసవిస లోపలికి వెళ్ళిపోయింది దివ్య. వెళ్తున్న తన వైపు కొన్ని క్షణాలు చూసి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు హరి.
ఇద్దరి మనసులు ఒకరంటే ఒకరికి ఇష్టం, ప్రేమ మెండుగా ఉన్నాయి. కానీ అనుమానాలు, అపోహలతో ఒకరిని ఒకరు అపార్థం చేసుకుని ఇద్దరి మధ్య దూరాన్ని పెంచుకుంటున్నారు. మనసు విప్పి మాట్లాడుకుంటే కానీ అనుమానాలు, అపోహలు అనే అడ్డుగోడలు తొలగిపోవు. ఆ అడ్డుగోడలు తొలగితే కానీ ఇద్దరి మధ్య దూరం దూరమైపోయి మనస్ఫూర్తిగా దగ్గరవరు. రూంలోకి వెళ్ళి బెడ్పై పడిపోయింది దివ్య. మనసంతా మోయలేని భారంగా మారింది. ఏమైంది నాకు? నేను కోరుకున్నవాడు నాకు దక్కే సమయంలో అడ్డం తగిలే ఆ మల్లెవరు? సరిగ్గా సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్న క్షణంలో శనిలాగా మధ్యలో వచ్చింది. ఎంత ధైర్యం లేకపోతే అలా మాట్లాడుతుంది. అదన్నట్టు హరి నేను లేనప్పుడు దాంతో క్లోజ్గా మాట్లాడతాడా? మాట్లాడడం వరకేనా? ఇంకా ఏమైనా ఉందా? ఆ ఊహని భరించలేకపోతుంది. నేను ఇష్టంతోనే కదా హరికి దగ్గరైంది. ఆ విషయం అర్థం అవ్వట్లేదా? సారీ చెప్తాడు. నాపై తనకి కోరిక మాత్రమే ఉందా? ప్రేమ లేదా? నన్ను అందరిలానే చూస్తున్నాడా? ఆమె మనసంతా ఏదోలా అయిపోయింది. అప్పటికి చీకటి పడిపోయింది. ఆలోచనలు మూకుమ్మడి దాడి చేస్తుంటే లైట్ కూడా వేసుకోకుండా అలాగే ఆలోచిస్తూ ఉంది. మంగమ్మ మజ్జిగ తెచ్చి లైట్ వేసింది. చీకటికి అలవాటు పడిన కళ్ళు లైట్కి మండాయి. గ్లాస్ అందుకుని మజ్జిగ తాగేసి, లైట్ తీసే మంగమ్మ, నిద్రపోతాను అంది. మంగమ్మ లైట్ ఆఫ్ చేసి డోర్ దగ్గరగా వేసి కిందకు వెళ్ళి రాములు పక్కన కూర్చుంది. బాబులోనూ అమ్మగారిలోనూ కూడా ఏదో మార్పు వచ్చిందయ్యా. అవును, ఇన్నాళ్ళు ఒకరినొకరు పట్టించుకోకుండా బాధపడ్డారు. ఇప్పుడు పట్టించుకు బాధపడుతున్నట్టుంది వీళ్ళ వరుస అన్నాడు రాములు. మధ్యరాత్రి అవుతుండగా ఇంటికి చేరుకున్నాడు హరి. తన దగ్గర ఉన్న కీతో డోర్ తీసుకుని పైకొచ్చి బెడ్పై పడుకున్నాడు. గాఢ నిద్రలో ఉన్న దివ్య భయంకరమైన కలతో కుస్తీ పడుతుంది. తన ఇంట్లోకి తను ఎక్కడి నుండో వస్తుంది. పైన హరి గదిలోంచి గట్టిగా నవ్వు వినిపిస్తుంది. మెల్లిగా పైకి వచ్చి తలుపు తోసి చూసింది. హరి మల్లి ఒకరి కౌగిలిలో ఒకరున్నారు. తనని చూసిన మల్లి గబాగబా వచ్చి తనని మెట్ల మీద నుంచి కిందకి తోసేస్తుంది. తను భయపడుతూ వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. చేతులు కట్టుకుని నిలబడి వింతగా చూస్తున్నాడు హరి. నేను వెళ్ళను, నువ్వే వెళ్ళు, నన్ను వదులు అంటూ తనని తోసేస్తున్న చేతులను విదిలిస్తుంది. నిద్రలో ఉన్న హరి ఆమె అరుపులు విని పరిగెత్తుకుంటూ వచ్చాడు. వెళ్ళు, నన్ను వదులు అని చేతులను విదిలిస్తూ తల అటూ ఇటూ ఆడిస్తున్న దివ్యను చూసి పరిగెత్తుకుంటూ తన దగ్గరకొచ్చాడు. దివ్య, ఏమైంది, లే అంటూ హరి కుదుపుతుంటే కళ్ళు తెరిచిన దివ్య అతని వంక అయోమయంగా చూసింది. చెమటలతో తడిసిపోయింది తను. ఏమైంది హరి? నిద్రలో పీడకలు వచ్చింది కావచ్చు. ఎవడైనా దొంగగా వచ్చాడా అరుస్తున్నావు అనుకున్నా. లే, వాటర్ తాగు అంటూ ఆమెను లేపి కూర్చోబెట్టాడు. నాకేమైంది అర్థం కావడం లేదు. ఎప్పుడూ ఇలా జరగలేదు నొచ్చుకుంది దివ్య. నీకు మనసు బాగాలేదు, అందుకే అలా కలత నిద్రలో భయపడ్డావు అంటూ వాటర్ బాటిల్ అందించాడు. వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టింది.
టవల్పై వాటర్ చల్లి ఆమె ముఖం తుడిచాడు. అతని ముఖంలో కూడా వేదన ఛాయలు స్పష్టంగా కనబడుతున్నాయి. సారీ, నేను నిద్ర పాడు చేశాను, వేళ కాని వేళ. పర్వాలేదు, నేను వెళ్ళనా? గుడ్ నైట్ అంటూ కదలబోయిన హరి చేయి అందుకుంటూ, హరి వెళ్ళిపోకు, నన్ను వదిలి వెళ్ళిపోకు అంటూ గట్టిగా చేతిని పట్టుకుంది. హరి ముఖం పాలిపోయింది. కొన్ని క్షణాలు బాధగా చూసి ఆమె చేయి విడిపించుకుని గబగబా గదిలోంచి బయటికి నడిచాడు. ఇంత దారుణంగా తనని తిరస్కరించాడంటే గుండాగినంత బాధపడింది దివ్య. ఆక్రోషంతో గుండెలు ఎగిసి పడుతున్నాయి. ఇంకెందుకిక్కడ? అతనికి నాకు దగ్గరగా ఉండాలని ఇష్టం లేనప్పుడు ఇంకెందుకు ఇంక నేను ఇంట్లో? నా మీద ప్రేమ లేనప్పుడు తనతో ఎందుకుండాలి? ఆమె గుండె మెలిపెడుతున్న బాధతో బెడ్పై పడిపోయింది. బెడ్పై పడుకొని భారంగా నిట్టూర్చాడు హరి. వెళ్ళు, నన్నొదులు అని దివ్య కలవరించడం అతని చెవుల్లో గింగరాలు తిరుగుతుంది. అతని మనసంతా చేదుగా అయిపోయింది. నీ కలలో నా గురించి బాధపడుంటావు కదా దివ్య. రాత్రి జరిగింది ఆలోచిస్తూ పడుకోవడం వల్ల అలాంటి కలొచ్చింది. నేను రాత్రిలా నీ దగ్గర కూర్చుంటాను, నువ్వు భయపడుతూ నన్ను తోసేసుంటావు అంతే కదా. అందుకే నువ్వు అడిగినా నీతో ఉండలేక వచ్చేశాను. రాత్రిలా మళ్ళీ కంట్రోల్ తప్పి ప్రవర్తిస్తానేమో అనే భయంతో. I'm sorry దివ్య, నీ ఇష్టం లేకుండా నీకు దగ్గరయ్యి బాధ పెట్టినందుకు. I'm a beast బాధగా అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు హరి. ఆ పరిస్థితిలో అంతకు మించి వేరే ఆలోచించలేకపోయాడు హరి. మార్నింగ్ ఎయిట్ అవుతుండగా నిద్రలేచి బయటకు వచ్చింది దివ్య. అప్పటికే హరి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. బాత్ చేసి రెడీ అయ్యి ఏదో తిన్నాననిపించి ఆలోచనలో పడింది. నేను వెళ్ళిపోవాలి, నన్ను దూరంగా ఉంచాలనుకుంటున్న హరితో నేను దూరంగా ఉండలేని పరిస్థితి వచ్చినప్పుడు వెళ్ళిపోవడమే బెటర్ అనిపించింది ఆమె మనసుకి. ఎక్కడికి వెళ్ళాలి, ఫ్యూచర్ పరిస్థితి ఏంటి పిచ్చిగా ఆలోచించి తల వేడెక్కిపోతుంది. చాలాసేపు ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి భారంగా ఊపిరి తీసుకుంది. చిన్న బ్యాగ్లో లగేజ్ ప్యాక్ చేసుకొని హరికి నోట్ రాసి ఫోన్ బెడ్ మీదే వదిలి బయటకు వచ్చింది. హరి నాలుగు రోజుల్లో బెంగళూరు వెళ్తాడు, నెలపాటు రాకపోవచ్చు, ఈలోగా ఏం చేయాలనేది డిసైడ్ అవ్వచ్చు అనుకుంది. బరువెక్కిన హృదయంతో మెల్లిగా హాల్ దాటి గుమ్మం దగ్గరకు వచ్చింది. రాములు లేచి నిలబడ్డాడు. అమ్మగారు కారు తెమ్మంటారా? వద్దు, కాస్త నడిచి వెళ్తాను, నేను సాయంత్రం తిరిగిరాను, అయ్యగారు వస్తే చెప్పు అని అంటూ ఇక అతను వేయబోయే ప్రశ్నలకి ఎక్కడ సమాధానం చెప్పవలసి వస్తుందో అని గబాగబా వెళ్ళిపోయింది దివ్య. ఆ తరువాత గాని రాములకి తోచలేదు దివ్య చేతిలో బ్యాగుందని.
ఏం సంసారమో, ఎవరికి వారే యమునా తీరే అనుకుంటూ తిరిగి కూలబడ్డాడు రాములు. హరి ఆఫీస్లో కూర్చున్నాడన్న మాటే కాని ఒక్క పని జరగడం లేదు. కోపం, బాధ, ఫ్రస్ట్రేషన్ అతని చుట్టుముట్టి పిచ్చెక్కిస్తున్నాయి. పిఏ ఫైల్ రెడీ చేయడం లేటైందని ఆమె మీద హరి విరుచుకుపడ్డాడు. మొదటిసారి హరిలో అంత కోపాన్ని చూసిన పిఏ బెదిరిపోయి కన్నీరు పెట్టుకుంది. సారీ, నెక్స్ట్ టైం ఇలా లేట్ అవ్వకుండా చూసుకో, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మెల్లిగా చెప్పాడు. అలాగే సార్, బుద్ధిగా తలాడించేసి కన్నీళ్లు తుడుచుకుని బయటికి వెళ్ళిపోయింది పిఏ. విండో దగ్గర నిలబడి కింద రోడ్డు మీద ప్రవాహంలా సాగిపోతున్న వెహికల్స్ని చూస్తూ చాలాసేపు నిలబడ్డాడు హరి. నాకేమైంది ఈరోజు? జీవితంలో అన్నీ సాధించాను. డబ్బు, అధికారం, హోదా, సక్సెస్ అన్నీ పొందాను. అందుకోవాలనుకున్న ఆశయాలు అందుకున్నాను. కానీ ఇప్పుడు ఇదేమిటి? ఎంతగానో కావాలని ఆరాటపడుతున్న నా భార్యను దూరం చేసుకున్నాను. నేనంటే తనకి ఇష్టం లేదు. ఇష్టమూ ఉంటే ఆ సంతోష్తో పరిచయం ఎందుకు పెంచుకుంటుంది? పెళ్లి బంధం ఒక సెక్యూరిటీ అండ్ ప్రొటెక్షన్ అన్నట్టు, దానిలో ప్రేమకి ఫిజికల్ రిలేషన్కి చోటు లేదన్నట్టు ప్రవర్తించే దివ్యలో ఎంత వెచ్చని మనసు, కోరిక ఉన్నాయో చవి చూశాక ఆమెకి దూరంగా ఉండడం తన తరం కాదని నిశ్చయించుకున్నాడు హరి. రావుగారింట తొందరపాటుకు ఆమె తనను అసహించుకుంటుందని భావించాడు. ఇన్నాళ్ళు ఓర్పు వహించి ఎందుకిలా చేశానని ఎన్నోసార్లు తనని తాను తిట్టుకున్నాడు. జెలసీ పెంచుకుని దివ్య తన ప్రేమను అర్థం చేసుకోకుండా రెక్లెస్గా బిహేవ్ చేయడం సహించలేకపోతున్నాడు. ఈ సమస్యని త్వరగా సాల్వ్ చేసుకోవాలి, లేకుంటే ఇద్దరం బాధపడతాం అని నిట్టూర్చి వెంటనే ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరాడు. అతనికి ఏం చేయాలన్నది అర్థం కావడం లేదు. పాపం, నిద్రలో సైతం భయపడి వణికిపోయిన దివ్యకి ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి? అసలు తన మనసులో ఏమనుకుంటుంది? సూటిగా అడిగేస్తాను ఈరోజు. నా మనసు తనకు అర్థమయ్యేలా చెప్పి తన మనసు తెలుసుకుంటాను అనుకుని కార్ స్పీడ్ పెంచాడు. ఒక నిశ్చయానికి వచ్చాక అతని మనసు కాస్త తేలిక పడ్డట్టయింది. కాసేపటికి ఇంటికి చేరుకున్నాడు. డోర్ తీసుకుని లోపలికొస్తుంటే హాల్లోనే మంగమ్మ ఎదురై బ్యాగ్ అందుకుంది. దివ్యెక్కడుంది అడిగాడు చుట్టూ చూస్తూ. బయటికెళ్లారు బాబు, ఈరోజు రాను అన్నారు నెమ్మదిగా అంది. వాట్, బయటికా? ఎక్కడికి? చెప్పలేదా? షాకింగ్గా అడిగాడు. చెప్పలేదయ్యా, చేతిలో బ్యాగ్తో వెళ్ళారు. నేను బయటకు వచ్చేసరికి ఆటోలో వెళ్ళిపోయారు. మీరంతా ఏమయ్యారు? కోపంగా అడిగాడు. కాస్త నడిస్తే బాగుంటుందన్నారయ్యా తడబడుతూ అంది మంగమ్మ. ఏదో తెలియని భయం హరి గుండెల్లో మొదలైంది. ఎక్కడికి వెళ్ళుంటుంది? తలంతా తిరుగుతున్నట్టుగా, శరీరం పట్టు తప్పుతున్నట్టుగా అనిపించి చైర్లో కూలబడ్డాడు హరి. ఆ తరువాత ఏం జరగబోతుంది? దివ్య ఎక్కడికి వెళ్ళింది? దివ్య జాడను హరి తెలుసుకుంటాడా?
ఇద్దరి మధ్య ఉన్న అనుమానాలు, అపార్థాలు తొలగిపోయి ఇద్దరూ ఒకటవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క చివరి ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.